Welcome to GrandMa channel. ఈరోజు చేపలతో పొడి కూర ఎలా చేయాలో చూపిస్తాం మీకు. అది చేసే ప్రాసెస్లో ఇప్పుడు మనం ఈ చేపల్ని ఈ ఆవిరి మీద ఉడకబెట్టాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఆవిరి మీద ఉడకబెట్టాలన్నాం కదా, గిన్నె పెట్టుకొని ఈ చేప ముక్కలన్నీ దీంట్లో పెట్టేసుకుందాం. ఇలా పెట్టిన తర్వాత ఒక్క 3 నిమిషాలు మనం ఆవిరి మీద ఉడకబెట్టుకుందాం. వెలిగిస్తున్నాను చూడండి, ఒక 3 నిమిషాలు అయితే చాలు. ఎలా చేయాలో మీకు తర్వాత చూపిస్తాను నేను. దాంట్లో కావలసిన పదార్థాలు ఏమేమి వేయాలో చూపిస్తా. ఈ చేపలు ఉడకబెట్టడం అయిపోయిందండి. చూడండి ఇలా అవుతుంది. ఇలా అయినప్పుడు కొద్దిగా ఆరిన తర్వాత దీన్ని ఒలిసి పక్కన పెట్టాలి. చూపిస్తా అది కూడా మీకు. ఇలా ఆరిన తర్వాత వీటన్నిటిని వలవాలి. ఈ పైన లేయర్ అంతా తీసేసి ఇలా సపరేట్ అయిన తర్వాత స్కిన్ అదంతా తీసేసిన తర్వాత ఇలా ఉంటుంది. చూడండి, ముళ్ళు అవన్నీ స్కిన్ సపరేట్ చేసుకోవాలి. ఇవి ఇలా తీసుకున్నాం కదండి చేపల్ని. ఇప్పుడు దీంట్లో కావలసిన పదార్థాలు, దీంట్లో మెయిన్ ఉల్లికాడలు కావాలి. ఉల్లికాడలు తర్వాత వచ్చి ఆ ఉల్లికాడలకున్న ఉల్లిపాయలు అవి వేస్ట్ చేయకోకుండా ఇలా కట్ చేసుకున్నాం. తర్వాత పచ్చిమిరపకాయ, 2 స్పూన్లు కారం, పసుపు, సాల్ట్. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాం మీకు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రెష్గా నూరుకున్నది 2 స్పూన్లు, కొద్దిగా పసుపు, సాల్టు అంత సాల్టు, కారం కూడా 2 స్పూన్లు కారం. పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, అయితే దీన్ని ఇప్పుడు చేత్తోనే కలుపుకోవాలి. ఇలా చూడండి ఎలా పొడి పొడిలాడుతుందో. ఈ ఉల్లిబందు కూడా దీంట్లో వేసేసుకోవాలి. మెయిన్ ఈ కూరకి ఈ ఉల్లిబందే రుచిగా ఉంటుంది. వెయ్యాలి అసలైతే. ఈ కరివేపాకు, కొత్తిమీర అవి వేరే విషయము. ఉల్లిబొంది మాత్రం కంపల్సరీ ఉండాలి. ఈ ఉల్లిబొంది ఉంటేనే దీని కూరకి టేస్ట్ వస్తుంది. అంటే మనం సముద్రంలో సొరచేప అంటారు, మీకు ఎవరికి తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. కానీ ఆ సొరచేపని ఇలా చేసి పిట్టులాగా చేస్తారు. ఆ టైప్లో మనం ఇప్పుడు మనకు దొరికే చేపలను బట్టి చేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా ఇవన్నీ దీంట్లోనే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఎంత బాగుందో. అన్నీ ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇవి ఫ్రై చేసుకుందాం. చాలా బాగుంటుంది. మీరు కూడా చూస్తుంటేనే ఎంత బాగుందో చూడండి. కళాయి పెడుతున్నాను. కళాయి వేడెక్కింది, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే ఈ ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కూడా వేగినాయి కదండి, చూడండి వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కావాలి, అప్పుడు బాగుంటుంది ఫ్రెష్గా లేత కరివేపాకు. ఇవన్నీ ఇలా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న ఈ చేపలో ఇది ఉంది కదా, ఇది ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి నెమ్మదిగా. ఇంకా మసాలాలు ఏం అవసరం లేదండి దీంట్లోకి. కొద్దిగా నెమ్మదిగా, అంటే స్టవ్ని తగ్గించి చిన్నగా ఫ్రై చేసుకోవాలి.
ఈ కర్రీకి స్పెషల్ ఏంటంటే అండి, ఇవాళ తాతయ్య పుట్టినరోజు అనమాట. చాలా ఇష్టమైన కర్రీ ఈ కర్రీ, అందుకనే చేస్తున్నాం. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి.
మా పిల్లలకు కూడా ఇష్టమేనండి, చాలా చాలా ఇష్టం అనమాట. ఇలా చేస్తే మా పిల్లలందరూ ఇష్టపడతారు.
కొద్దిగా శ్రమ అంతే. అంటే ఆ చేప ముక్కల్ని మనం బాయిల్ చేసి ఆవిరి మీద ఉడకబెట్టుకొని పెట్టి అవి అసలు ఒక 2 నిమిషాలు చాలండి. ఊరికి అలా అవగానే ఊరికి అలా పెట్టగానే ఆ స్కిన్ వచ్చేస్తుంది. ఆ స్కిన్ తీసేసిన తర్వాత ఇలా చేసుకొని మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఆయిలు అవన్నీ తక్కువ పడతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రై.
వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి, ఫుల్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.
చేయండి అబ్బా అనాలి.
ఎలా ఉందో కామెంట్ తప్పనిసరిగా చేయండి ప్లీజ్ అండి.
ఈరోజు మా పిల్లలందరికీ ఇష్టమైన, వాళ్ళ డాడీకి ఇష్టమైన కర్రీ. ఈ కర్రీకి మీరు బాగా లైక్ చేయాలి, ఓకేనండి. ఇలా దగ్గరగా అంటే చిన్నగా మంట స్టవ్ని
సిమ్లో పెట్టుకోవాలి.
పెట్టుకొని ఇలా వేపుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసి తిని మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ కూర అయిపోయిందండి. స్టవ్ ఆపేసి బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి చూడండి, ఇప్పుడే దాన్ని ఏమంటారంటే బిగ్ బాస్కెట్ అంట. అవేంటో నాకైతే తెలియదు కానీ మా పిల్లలు ఇలా పంపించారు వాళ్ళ డాడీ పుట్టినరోజు అని. అంటే వాళ్ళు రావటానికి కుదరక ఇలా పంపించారు. ఇప్పుడే ఇది కూల్గా ఉంది ఐస్ క్రీము. చాలా దూరంలో ఉన్నారు కాబట్టి రావటానికి కుదరలేదు. సరే అండి, ఐస్ క్రీమ్ మీకు కూడా చూద్దురు కానీ, టేస్ట్ చూద్దురు కానీ ఐస్ క్రీమ్.